నమస్తే, కేనైన్ టీవీకి స్వాగతం. నిన్న ఒక చిన్న మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో బాన్సువాడ నియోజకవర్గంలోని మండల స్థాయి నేతలు ఏం మాట్లాడుతున్నారో ఒకసారి చూద్దాం. అందులో నుండి మంత్రి గణేష్ ఆయన ఏం మాట్లాడారో ఒకసారి మనం స్క్రీన్ మీద చూద్దాం.
సార్ మేమైతే ఎప్పుడా మేము మందు అమ్మలేము, మందు వంచలేదు, పైసలు వంచలేదు, మమ్మల్ని ఎట్లా కేసులు అంటే, లేదు మీరు ముందాక మీ ఎమ్మెల్యే చేస్తారు అనుకున్నారు, ఓడిపోయారు కాబట్టి మేమే కేసు బుక్ అయిందన్నారు. సరే అని చెప్పేసి మేము కోటిని పోషణ పోయి కూర్చుంటే అక్కడ మేమే కేసులు అయినాయి. మీరు అక్కడ కొత్తపేటలో మందు దొరికిందని మేము కేసు పెట్టిందంటే కొత్తపేటలో మందు దగ్గర మేము ఉన్నామా, ఫోటోలు ఉన్నాయా, ఆధారాలు ఉన్నాయా అడిగినాం. లేదు అట్లా చెప్పొద్దు, మీరు మేము కేసు బుక్ అయింది, ఎఫ్ఐఆర్ అయిందన్నారు. ఇవే కాకుండా చాలా మందికి ఇబ్బందులు పెట్టినాం, చాలా రకాల కేసులు పెట్టినాం. మేము ఎవరి కేసులు పెట్టినా అంటే సాక్ష్యం లేనా కాబట్టి నేను ఎక్కడికి రమ్మంటే మేము అక్కడ రా సిద్ధంగా ఉన్నాం, నువ్వు సిద్ధంగా ఉన్నావా? నిన్న మొన్న పోయి నువ్వేం చేసినావో మాకు తెలుసు, ఏమి స్కాములైనా మీకు తెలుసు. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వచ్చి మాకు విమర్శించడం సరికాదు, ఇది మంచి పద్ధతి కాదని డిమాండ్ చేస్తున్నాను. అంతేకాకుండా
రైట్, ఎక్కడో మందు దొరికింది, ఆ మందు మీద మాట్లాడుతున్నాడు ఆయన. సరే, దాని గురించి చర్చించడం మానేసి అసలు విషయానికి వస్తే, మీరు మంత్రి గణేష్ ఒకప్పుడు మీరు కూడా ఏ పార్టీలో ఉండేవారు, ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చారు, ఒకసారి మనకు మనమే ఆత్మ విమర్శ చేసుకోవాలి. ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చి ఏం మాట్లాడుతున్నాం, ఎట్లా మాట్లాడుతున్నాం అని ఒకసారి తన ఆత్మ విమర్శ చేసుకోవాలని బాన్సువాడ నియోజక ప్రజలు అంటున్నారు. రైట్, ఈ విషయం. నెక్స్ట్ కొత్తపేట గురించి ప్రస్తావన తీసుకుని ఆయన మాట్లాడుతున్నాడు. సరే, ఆ విషయానికి ఆయన విజ్ఞతకే వదిలేద్దాం అది. రెండవ విషయం, లోకల్ నాన్ లోకల్ విషయం మీద తీసిండు. భాస్కర్ రెడ్డి ఇలా అంటున్నాడు అంటూ ఆయన మాట్లాడిండు, అది ఒకసారి విందాం.
రవీందర్ రెడ్డి లోకలోడు కాడు, నాన్ లోకల్ అని చెప్తున్నాడు భాస్కర్ రెడ్డి. ఇక్కడ ఓటర్ ఐడి ఉంది, తాట్కోల్ జీపీలో ఓటు వేసిండు, ప్రెస్లు వచ్చింది, పత్రికలు వచ్చింది, ఓటర్ ఐడి చేసుకున్నాడు, నసోల్లా జాగా కొనుక్కున్నాడు, ఇల్లు కూడా బసంతి శ్రావణ మాసంలో చాలు చేస్తున్నాడు, వసంత పంచంలో పూజ అయింది. అవన్నీ కళ్ళ కనిపించలేవని అడుగుతున్నా.
ఇట్లాంటి చెప్పుకోకపోతే చాలా ఉన్నాయి కాబట్టి ఇవన్నీ మీరు పార్టీలోకి వచ్చారు, కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేయండి, మీకు రైతు ఓటర్స్ ఆదరిస్తారు. మేము కాంగ్రెస్, మీరు కాంగ్రెస్. కాంగ్రెస్ అనేది కలుపుకుపోయే కుటుంబం కానీ విభజించే కుటుంబం కాదు. ఇక నేచరు మీరు మీ నాన్న కానీ టీఆర్ఎస్ లో ఉన్నట్టు మేము చెప్తే నడాలా, వాళ్ళు చెప్తే నడాలంటే కాంగ్రెస్ పార్టీ నడది. కాంగ్రెస్ పార్టీ అందరూ ముఖ్యమంత్రి, అందరూ కార్యకర్తలే, అందరూ లీడర్లే కాంగ్రెస్ లో. ఇది గమనించాలని డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన
సరే, లోకల్ నాన్ లోకల్ ఆ విషయం పక్క పెడితే ఆ విషయం చర్చకు రావాల్సిన అవసరమే లేదు. కాకపోతే తీసుకొచ్చినావు నువ్వు కాబట్టి చెప్తున్నా. ఇక్కడే ఓటు తీసుకున్నాడు తాడుకోల్ జీపీలో, ఆయనకు ఓటు వచ్చింది, ఓటు హక్కు వేసుకున్నాడు, నసరుల్లాబాద్ లోనే ఇల్లు కట్టుకుంటున్నాడు అని చెప్తున్నాడు మంత్రి గణేష్. లోకలోడే అని నువ్వు చెప్తున్నావు కదా, సరే మేము కాంగ్రెసే మీరు కాంగ్రెసే అని చెప్తున్నారు కదా, అంతా కరెక్టే చెప్తున్నావు మంత్రి. ఇక్కడ ఒక చిన్న విషయాన్ని మర్చిపోతున్నావు. మీరు కాంగ్రెసే మేము కాంగ్రెసే, పార్టీ కోసమే పనిచేద్దాము అని చెప్తున్నావు. ఓకే రైట్, ఇది బాగుంది. ఇక ఇక్కడే చిన్న ట్విస్ట్, మీరు కాంగ్రెసే మేము కాంగ్రెసే అయినప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్లో కాసుల బాలరాజుతో మీరు కలిసిర్రు, కాసుల బాలరాజు ఇంటికి వచ్చి మీరు కలుపుకొని పోయిర్రు. కలుపుకుపోయిన మాట వాస్తవం కాదా? ఇక్కడ నుంచి ఆయనకు కేవలం మీరు ఉపయోగించుకున్నారు. ఆయన మీతో పాటు అన్ని మండలాలు మీతో తిరగలేదా? మీతో పాటు ప్రచారం చేయలేదా? ప్రచారం చేసిన సమయంలో చేసినప్పుడు మీకు కాసుల బాలరాజు గుర్తుకు రాలేదా? అప్పుడు కాంగ్రెసే ఇప్పుడే కాంగ్రెసే అని చెప్తున్నావు కదా మంత్రి. మరి ఎంపీ ఎలక్షన్లో వచ్చేసరికి ఆయన ఫోటోని కానీ ఆయన పేరును కానీ ఎక్కడ ప్రస్తావనలకు తీసుకొని రాలేదు అప్పుడు ఉన్నటువంటి ఇన్ఛార్జ్. మరి అప్పుడు తెలియలేదా నీకు ఇది కాంగ్రెస్ పార్టీ అది కాంగ్రెస్ పార్టీ అని? ఇప్పుడు చెప్పడం శ్రీరంగ నీతులు బాగానే చెప్తున్నావు అని బాన్సువాడ ప్రజలు అనుకుంటున్నారు, అంటున్నారు. వాళ్ళకి సమాధానం ఏం చెప్తావు? ఆయన పేరుని ఎక్కడ కూడా వాడలేదు మీరు. ఇదే కాకుండా మీరు అతనిపై ఏకంగా తనకి ఆగ్రో ఇండస్ట్రీ ఇచ్చిందని అనౌన్స్ కాగానే మీరు హైదరాబాద్ కు ఎందుకు వెళ్ళారు? అప్పుడు అది కాంగ్రెసే ఇది కాంగ్రెస్ కాదా? అప్పుడు నీకు తెలియలేదా? బాలరాజన్న వెంబడ నువ్వు ఉన్నప్పుడు నీకు తెలియలేదా? మంత్రి గణేష్ ఇన్ని నీతులు చెప్తున్నావు కదా ఇప్పుడు, మరి అప్పుడు అది నీకు తెలియలేదా అని బాన్సువాడ ప్రజలు అంటున్నారు గణేష్. దానికి సమాధానం చెప్పు. మొత్తం మీద కాంగ్రెస్ కలుకపోయే కుటుంబం కానీ విభజించే కుటుంబం కాదు అని చెప్తున్నావు. మరి అప్పుడు ఆ విషయమే రవీందర్ రెడ్డికి ఎందుకు చెప్పలేదు నువ్వు? ఎంపీ ఎలక్షన్ లో ఆయనతో పాటు ఎందుకు కలుపుకోపోలేదు? దీనికి సమాధానం చెప్పు. కాన్స్టిట్యున్సీ ప్రజలు అడుగుతున్నారు, దానికి సమాధానం చెప్పు మంత్రి. పదిహేను సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాల నుంచి జెండా మోసినటువంటి లీడరు నీకు తెలియదా? నువ్వు అందులో పని చేయలేదా? ఆత్మ విమర్శ చేసుకో మంత్రి అని బాన్సువాడ ప్రజలు అడుగుతున్నారు మంత్రి గణేష్. వాటికి సమాధానాలు చెప్పు. అప్పుడు కాంగ్రెస్ కుటుంబం అంతా ఒకటే కాదా? ఇప్పుడెందుకు విభజిస్తున్నారు అంటూ అడుగుతున్నారు ప్రజలు. దానికి సమాధానాలు చెప్పు మంత్రి. మొత్తం మీద మీరు చెప్పినట్టు ఇక్కడ ఏం నడవదు, కాంగ్రెస్ పార్టీలో అందరూ ఒకటే, అందరూ ముఖ్యమంత్రులే అంటూ మంత్రి గణేష్ గారు చెప్తున్నారు. ఇదే మాట నీకు అప్పుడు తెలియదా? కాంగ్రెస్ పార్టీలో అంతా ఒకటమే, అంతా ఒకటేనని నీకు అప్పుడు గుర్తుకు రాలేదా అని బాన్సువాడ ప్రజలు అడుగుతున్నారు గణేష్. వాటికి సమాధానాలు చెప్పు. మొత్తం మీద ఈ వేదిక పైన కూర్చున్నటువంటి లీడర్లందరూ ఒకప్పుడు ఎక్కడ ఉండే ఇప్పుడు యాడ ఉన్నారు? తమ గుండెల మీద చేతేసుకొని ఒకసారి బాన్సువాడ ప్రజలకు సమాధానాలు చెప్పాలని.